శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది పరిష్కారం మాది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా 100% 2 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number 8884446584. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ చీటీ నీకోసమే, ఒక్కసారి తెరిచి చూడు, నువ్వు ఎదురు చూసే గుడ్ న్యూస్ ఇందులో దాగి ఉంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ జీవితంపై విసుగు చెంది నీ మనసు చాలా బాధకి లోనవుతూ ఉంది కదా. ప్రతిరోజు కూడా ఈ సమస్యలతోనూ ఈ కష్టాలతోనూ పోరాడే ఓపిక లేక ఈ జీవితం నుంచి పారిపోవాలనుకుంటున్నావు కదూ. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను మాత్రం దాటిపోలేవు బిడ్డ. నువ్వు ఏదైనా కానీ అఘాయిత్యం చేసుకోవాలన్నా, లేదంటే నీ మనసు చాలా బాధకు గురైనప్పుడు కానీ చెడు ఆలోచనల వైపు నీ మనసు మళ్లించకుండా జాగ్రత్తగా చూసుకో బిడ్డా. ఇన్ని రోజులు కాపాడుకుంటూ వస్తున్నాను. నీ జీవితంలో ఏదైనా సరే ఒక కష్టం రాగానే, ఒక సమస్య కానీ ఎదురైనప్పుడు చెడు ఆలోచనలు, అలాగే మనసు పాడు చేసుకునేటటువంటి ఆలోచనలు అస్సలు చేయవద్దు బిడ్డ. వాటి వలన మీరు ఇంకా ఇంకా పాపం మూట కట్టుకుని ఉంటున్నారు. మీరు అగత్యాలు ఏమైనా చేసినా, లేదంటే జీవితాన్ని మధ్యలో ఆపేయాలనుకున్నా, మీ మనసులో మీకు అనిపించినా సరే, అంటే లేనిపోని పనులు మీరు చెయ్యాలనుకున్నా కూడా ఆ తర్వాత జన్మలో మీరు అంతకు మించినటువంటి కష్టాలు పాలవుతారు బిడ్డ. కాబట్టి ఏదైనా సరే ఉన్నటువంటి ఈ జీవితంలోనూ కష్టమో నష్టమో అనుభవించి రేపన్న రోజులు ఆశగా ఎదురు చూస్తే ఉండాలి తప్పితే వచ్చినటువంటి కష్టాన్ని చూసి ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉండిపోకూడదు బిడ్డ. అలాగే నీ జీవితాన్ని అర్ధాంతరంగా ముగించాలి అనేటటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అసలు ఎప్పుడు కూడా చేయవద్దు. అలా మీకు అనిపించినప్పుడు మనసారా కూడా ఈ సాయి నాకు ఉన్నారని చెప్పి ఒక్కసారి గుర్తు తెచ్చుకో బిడ్డ.
ఈ సాయి పాదాలు మనసారా తాకి బాబా నా సమస్య ఇది అని కన్నీటి పర్యంతంతో మీకున్నటువంటి సమస్య ఏంటో విన్నవించుకోండి. తర్వాత కొన్ని రోజులు ఆలస్యం జరిగినా కూడా మీకు కావలసినటువంటి పరిష్కారం తప్పకుండా మీ ముందు ఉంచుతాను. కాకపోతే కొన్ని కొన్నిసార్లు కాస్త ఆలస్యం జరుగుతుంది. ఆలోపు మీరు నమ్మకాన్ని, ఓర్పును పోగొట్టుకోవద్దు బిడ్డ. అందుకే చెప్తూ ఉంటాను, ఎప్పుడు కూడా ఓర్పు సహనం లేనటువంటి మనిషి జీవితంలో అసలు విజయాన్ని అస్సలు పొందలేరు. నేను ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిన్ను ఒంటరిగా విడిచిపెట్టను కదా. ఇక నీకెందుకు బాధ? ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా నిన్నేమి చేయలేవు. నా కళ్ళు ఎప్పుడు కూడా నిరంతరం నా బిడ్డల్ని చూస్తూ ఉంటాయి బిడ్డ. నా బిడ్డలు ఏం చేస్తుంటారని గమనిస్తూనే ఉంటాను. అయితే బిడ్డ, మీ ఆనందాలు సంతోషాలకు మించినవి నీ సాయి తండ్రికి ఇంకేముంటాయి చెప్పు. మీ సంతోషమే కదా నేను నిరంతరం శ్రమిస్తూ ఉంటాను. ఇక మీరు దేనికి కూడా ఆలోచిస్తూ ఉంటే కన్నీళ్ళే మిగులుతాయి తప్ప ఎటువంటి లాభం ఉండదు బిడ్డ. మీరు చింతిస్తూ ఉన్నారంటే అప్పుడు మీతో నేను ఉన్నాను అనే నమ్మకాన్ని మీరు నాకు ఇవ్వని వారవుతున్నట్టు లెక్క. మీకోసం ఎప్పుడు కూడా భగవంతుడు ఒక సమయాన్ని కేటాయించి ఉంచుతాడు బిడ్డ. ఆ సమయంలోనే మీకు సరైనటువంటి సహాయాన్ని చేసేందుకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేయను. కాబట్టి ఆ సమయం వచ్చే వరకు కాస్త వేచి చూడండి. దేని గురించి కూడా ఎక్కువగా చింతించవద్దు. అలాగే ప్రతికూలమైనటువంటి ఆలోచనలు అస్సలు చేయవద్దు బిడ్డ. ప్రతి చోట కూడా మీరు ఎప్పుడైనా సరే చెప్పుకోలేనంత బాధ ఉన్నా సరే, గుండె తరుక్కుపోయేంత సమస్య ఉన్నా కూడా మీ మనసు నిండా కూడా ఈ సాయి రూపాన్ని కొలుచుకుని ప్రతి చోట కూడా నా ఉనికినే నన్ను చూస్తూ సంతోషించండి. నేనున్నానన్న ధైర్యాన్ని పొందుకుని ఉండండి. మీ మనసంతా కూడా అలసిపోయిందని, విసిగిపోయిందని నాకు బాగా తెలుసు బిడ్డ. ఎందుకంటే మీ సమస్యలతో నువ్వు ఎంతగా ప్రతినిత్యం సతమతమవుతున్నావో నేను చూస్తూ ఉన్నాను. నీ మనసులో ఆలోచనలన్నీ కూడా ఈ క్షణమే తీసివేసి నాపై ఒక్కసారి దృష్టి పెట్టు బిడ్డా. నీ పాదాలను ఒక్కసారి తనివి తీరా తాకి చూడు. నీకు ప్రతి క్షణం కూడా ధైర్యాన్ని ఇస్తూ వచ్చాను. తప్పకుండా నీకు జరుగుతుంది. ఇదే కదా నేను ప్రతిరోజు చెప్తున్నాను. కాకపోతే బిడ్డ, కాస్త ఆలస్యం జరుగుతుందన్నమాట. నిజమే, నీకు కనిపించిన అవసరం లేదు. కానీ నీ చేతిని మాత్రం ఎప్పుడు కూడా విడిచిపెట్టడం లేదు బిడ్డ. కంటికి రెప్పలా నిన్ను గమనిస్తూనే ఉంటున్నాను. నువ్వు ఎక్కడ ఉన్నా కూడా నువ్వు నాకు అన్నీ తెలుస్తూనే, అంటే నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలుస్తూనే ఉంటుంది. నువ్వు ఏం చేస్తున్నా కూడా నాకు తెలుసు. చివరికి నీ ఆలోచన విధానాన్ని కూడా నేను కనిపెట్టగలను. నీ పక్కనే ఉంటూ నీకు మార్గాన్ని చూపుతూ వస్తున్నాను. నీకు ఏ పని దొరకడం లేదు. చదివిన చదువుకో లభించినటువంటి పనికి అసలు ఏమాత్రం కూడా పొంతనే లేదు. నాపై ఆధారపడినటువంటి నా కుటుంబం ముందు, అందరి ముందు తలెత్తుకొని నిలబడలేక, వారి ముందు తిరగలేక నాలో నేను ఎంతగా సతమతమవుతున్నానో నాకే తెలుసు బాబా అని అంటున్నావు కదా బిడ్డా.
నేను పని చేస్తున్నటువంటి అంటే నాకున్నటువంటి టాలెంట్కి, నాకు వచ్చినటువంటి జీతానికి, నాకు దొరికినటువంటి ఉద్యోగానికి అస్సలు ఏమాత్రం కూడా సంబంధం లేదు. రోజులు ఎలా ఉన్నాయో తెలుసు కదా బాబా. ఇలా అయితే నాకు వచ్చేటటువంటి జీతానికి నాతో పాటు నా కుటుంబ పరిస్థితి ఏమవుతుందో చెప్పు. అసలు నా కుటుంబానికి కావలసిన ఖర్చులు ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటుంటే చాలా బాధగా ఉంది. మరి నా కోసం ఎంత కష్టపడ్డావో, నన్ను ఎంత బాగా చదివించారో, అలాగే నేను ఒక మంచి పొజిషన్లో ఉండాలని ఎన్ని కళ్ళ కన్నారో అవన్నీ కూడా నేను అగ్గిపాలు చేసినట్లే కదా బాబా. నాకు అసలు చాలా బాధగాను నిరుత్సాహంగానూ ఉంది అని అనుకుంటున్నావు కదా బిడ్డ. ఒక్క మాట చెప్తాను గుర్తుంచుకో. ముందు నీకు ఏదో ఒక ఉద్యోగం అయితే లభించింది. అలా లభించినటువంటి ఆ చిన్న ఉద్యోగమైనా సరే చిన్న పెద్ద అని భావం లేకుండా పవిత్రంగా భావించి నిజాయితీగా నీ పని నువ్వు చేస్తున్నావు. అందుకు చాలా సంతోషం బిడ్డ. ప్రతి పనిలో కూడా ఆనందాన్ని వెతకాలి. అప్పుడు ఆదాయం తగ్గుతున్నా ఉన్నా కూడా అది నీకు భవిష్యత్తులో పునాదిలా మారుతుంది బిడ్డ. అసలు ఏదీ లేకుండా ఖాళీగా ఉండే కంటే ఏదో ఒక పనినైతే నువ్వు చేస్తున్నావు కదా, దానిని నువ్వు గౌరవించు. అవకాశాలనేవి ఒక్కసారి రమ్మంటే రావు బిడ్డ. వచ్చినప్పుడు మాత్రం నువ్వు ఏ విధంగా వాటిని ఉపయోగించి దానికి న్యాయం చేస్తున్నావనేది చాలా ముఖ్యం. కాబట్టి నీ ఖర్చుల గురించి ఆలోచిస్తూ నీ పని యందు అశ్రద్ధ చేయవద్దు. నీ పనిని అలాగే రేపు జరిగేటటువంటి మంచి భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు బిడ్డ. లేనిపోని ఆలోచనలతో నీ మనసు పాడు చేసుకోవద్దు. ఆ ఆలోచనలే నిన్ను ఇలా కృంగిపోయేలా చేస్తున్నాయి. వచ్చిన అవకాశాన్ని చూసి నీ ఖర్చుల్ని తగ్గించుకో బిడ్డా. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మంచి భవిష్యత్తుని ఆ భగవంతుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేనిపైన కూడా ఆశలు పెట్టుకోవద్దు బిడ్డా. ఎప్పుడైనా సరే ఈరోజు మనది కాదంటే రేపు తప్పకుండా మనదే తీరుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి కష్టాన్ని చూసి రాబోయేటటువంటి రోజుల్లో కూడా నాకు అలాగే జరుగుతుందేమో, నా జీవితం ఇక ఇంతేనేమో అని ఎప్పుడు కూడా ఏమాత్రం అనుకోవద్దు. ఎందుకంటే రాబోయే రోజులు ఎలా ఉంటాయో నీకు తెలియదు. ఈ బాబాకి తెలుసు కాబట్టి మీకోసం ఎన్నో మంచి మాటల్ని, ధైర్యాన్ని అందిస్తున్నాను. ఇక మంచి భవిష్యత్తు ఉంది బిడ్డ. భగవంతుడు నీకు మంచి ఆయుష్నిచ్చాడు. మీ కుటుంబంతో కలిసి ఆనందంగా జీవిస్తావు. వారి మన్ననలు కూడా పొందుతావు. నలుగురిలోనూ ఉన్నత స్థితికి వస్తావు బిడ్డ. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని వెంటనే నేను ఇవ్వలేకపోయినా తప్పకుండా ఏదో ఒక మంచి రోజైతే నువ్వు ఊహించినంత ఆనందాన్ని, ఊహించినటువంటి గొప్ప బహుమతిని నువ్వు పొందే తీరుతావు. ఎందుకంటే నాకు బాగా తెలుసు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం నీతో ఎప్పుడు కూడా ఉండే తీరుతాను. ఇదైతే నిజం బిడ్డా.
నిరాశగా ఏ పని కూడా చేయవద్దు. అది నీకు ఆనందాన్ని ఇవ్వకపోగా మరింత కృంగతీస్తుంది. జీవితం ఏ క్షణంలో అయినా సరే మారిపోతుంది. ఎప్పుడు ఏం జరిగినా సరే నువ్వు మాత్రం నీ వైపు నుంచి మంచి ప్రవర్తనతోనే ఉండు. మీ కష్టాన్ని, మీ మంచితనాన్ని ప్రతీదీ కూడా అంతకు మించిన రెట్టింపు స్థాయిలో తిరిగి నీ వద్దకు చేర్చేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను. నా బిడ్డలకు నేనెప్పుడు కూడా వారి ఆశలను చెదిరివేసేలా చేయను. ఎప్పుడూ వారి కంట కన్నీరు రానివ్వను. అందరికీ కూడా వారి కోరినటువంటి మహారాజు పదవే ఇవ్వలేను, కానీ తప్పకుండా వారికి రావాల్సిన ఏర్పాట్లయితే చేస్తాను. ఖర్చుల కోసం, మీ కుటుంబ ఖర్చుల కోసం ఇలా పరితపిస్తూ నీ జీవితాన్ని ఇలా మధ్యలో ఆపివేయాలనుకోవడం నిజంగానే మూర్ఖత్వం అవుతుంది బిడ్డ. అసలైనటువంటి రాజరికం అంటే ఏమిటో తెలుసా? పేదరికమే. నీ హృదయంలో ఇప్పుడు జరిగిందంతా కూడా బాగా నిలుపుకో. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో అది నీకు బాగా పనికొస్తుంది. బుద్ధిని మనసును ఏకం చేసి నీ పని యందు నువ్వు దృష్టిని సాధించు. రాబోయే రోజుల్లో గొప్పగా బ్రతికే రోజులను నీకు తప్పకుండా పరిచయం చేస్తాను. మీ సాయిని నీకు చేస్తున్నటువంటి ప్రమాణం బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.